ప్రియమైన మిత్రులారా, మా ప్రియమైన మిత్రులారా, మన ప్రియమైన ప్రియదర్శిని పార్కులో మన మంచి కోరే శ్రేయోభిషులారా, మన మంచి కోరే శ్రేయోభిషులారా, సరూర్నగరు కట్టకాడ ఆహ్లాదకరమైన ప్రియదర్శిని పార్కులో, ప్రియదర్శిని పార్కులో. ప్రియమైన మిత్రులారా, ప్రియమైన మిత్రులారా, ఏ రుసుము లేకుండా నేర్పిస్తుంది ఉచిత యోగా. ఏ రుసుము లేకుండా నేర్పిస్తుంది ఉచిత యోగా. ఏ వసూలు లేకుండా ఉచితంగా యోగా. ఏ వసూలు లేకుండా ఉచితంగా ఈ యోగా. ఆసనాలతో ఆరోగ్యం, ఆరోగ్యముతో ఆనందం. ఆసనాలతో ఆరోగ్యం, ఆనందంతో ఆరోగ్యం. ప్రియమైన మిత్రులారా, ప్రియదర్శిని పార్కులోన ఉచితంగా ఈ యోగా, ఉచితంగా ఈ యోగా చేదమురా రండి, చేదమురా రండి. శ్వాస పైన ధ్యాస, శ్వాస పైన ధ్యాస, నిండు నూరేళ్ళు సాగే జీవన ప్రయాణంలో నీకు తోడు ఉండి నడిపించే నిత్యపు యవ్వనాసనాల పరుగులు తీయిస్తుందిరా, ఆసనాలు పరుగులు తీయిస్తుందిరా. ప్రియమైన మిత్రులారా, ప్రియదర్శిని పార్కులోన ఉచితంగా ఈ యోగా నేర్పిస్తుందిరా, నేర్పిస్తుందిరా. ప్రతిరోజు ఉదయం, ప్రతిరోజు ఉదయం, ఉదయభానుడు రాకముందే మొదలవుతుందిరా, మొదలవుతుందిరా ఉచిత యోగా, ఈ ఉచిత యోగా. రారండి, రారండి, ఆరోగ్యమే ఆనందం. రారండి, రారండి, ఆరోగ్యమే ఆనందం. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి. ప్రియమైన మిత్రులారా, నా ప్రియమైన మిత్రులారా, ప్రియదర్శిని పార్కులోనే ఉచితంగా ఈ యోగా, ఉచితంగా ఈ యోగా. ఇదే ఇదే మా ఆహ్వానం, ఇదే ఇదే మా ఆహ్వానం. యోగా శిబిరం నుండి, యోగా శిబిరం నుండి అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే. ప్రియమైన మిత్రులారా, ప్రియమైన మిత్రులారా, ప్రియదర్శిని పార్కులోన ఉచితంగా యోగా, ఉచితంగా ఈ యోగా నేర్పిస్తుంది. రారండి, రారండి, యోగా శిబిరం నంట, యోగా శిబిరం నంట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.